హలో ఆల్, ఇది వచ్చేసి మండే మార్నింగ్ వ్లాగ్. నిన్న నైట్ అంతా వర్షం పడుతూనే ఉంది. సో ఎలా అయిపోయింది. ఇంక మొత్తం క్లీన్ చేసుకొని బయట అయితే ముగ్గు వేసుకుంటున్నాను. ఇంకా డైలీ ముగ్గు వేసుకుంటా కదా, సో అలానే ముగ్గు వేసుకున్నాను. ఇంకా షన్ను అయితే ఈరోజు నాతో పాటు లేచాడు. రోజు అయితే నేను లేచిన ఒక హాఫ్ అన్ అవర్ ఆ టైంకి అయితే లేస్తాడు. బట్ ఈరోజు అయితే నాతో పాటు లేచాడు. ఇంకా పనులు కొంచెం లేట్ అవుతున్నాయి. ఇంకా షన్నుని చూసుకుంటూ పనులు చేసుకోవాలి కదా, సో అందుకే లేట్ అవుతున్నాయి. ఇంకా ఈ టైంకి అయితే రోజు వర్క్ అయితే మ్యాక్సిమం కంప్లీట్ చేసుకునేదాన్ని. బట్ షన్నుని చూసుకుంటూ చేసుకోవడం వల్ల వర్క్ అయితే లేట్ అవుతుంది. ఇంకా నేను టాయ్స్ ఇస్తున్నా అవి పడేస్తూ అల్లరి చేస్తూనే ఉన్నాడు. నన్ను టాయ్స్ పడేసిపోయాడు కదా, ఇంకా టాయ్స్ అన్నీ తీసి సర్దుకొని ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా వాడు కుర్చీని అయితే జరుపుతూ ఇంకా పక్కనైతే ఉన్నాడు. ఇంకా నేను ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా మొత్తం ఇల్లు క్లీన్ చేసుకున్న తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దామని చెప్పి సో ఇంకా బట్టలన్నీ తీసి మిషన్లో అయితే వేస్తున్నాను. ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి కదా, అవి కంప్లీట్ అయ్యేసరికి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోతాయి. ఇంకా త్వరగా అవుతుంది వర్క్ అని చెప్పి షన్నుతో మాట్లాడుకుంటూనే వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చూస్తున్నట్లయితే నేను షన్నుతో మాట్లాడుకుంటూనే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాను. ఇంకా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాక ఇంకా ఒక్కదాన్ని షన్నుని చూసుకుంటే చాలా బోరింగ్గా ఉంటుంది. ఇంకా ఇలా ఉండేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా కామెంట్ చేయండి. ఇంకా షన్ను అయితే ఇంకా నా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత షన్నుకి అయితే బాత్ చే ఫుడ్ పెట్టేసి బాత్ చేపిస్తాను. ఇంకా బాత్ చేపించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకుంటాడు. ఇంకా వాడి టాయ్స్తో ఆడుకుని ఇంకా షన్ను పడుకుంటాడు. అప్పటి నుంచి ఇంకా నాకు బోరింగ్గానే ఉంటుంది. ఇంకా వర్క్స్ అయితే కంప్లీట్ అవుతాయి కదా, సో ఇంకా షన్ను పడుకున్న తర్వాత నేనైతే కుకింగ్ అయితే స్టార్ట్ చేసుకుని ఇంకా వంట అయితే కంప్లీట్ చేసుకుంటాను. నెక్స్ట్ ఇంక వంట కంప్లీట్ అయిపోయాక ఇంకా చాలా బోరింగ్గా ఉంటుంది. ఇంక ఒక్కదాన్నే ఉంటాను కదా, సో ఇంకా బోరింగ్గా ఉంటుంది. మ్యారేజ్కి ముందు ఇంకా ఫ్యామిలీతో ఉండి, మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా హస్బెండ్ వర్క్కి వెళ్ళిపోయిన తర్వాత ఒంటరిగా ఉండాలంటే చాలా బోరింగ్గా ఉంటుంది కదా. సో ఇంకా మా ఫ్యామిలీ కూడా కొంచెం పెద్ద ఫ్యామిలీ. పెద్ద ఫ్యామిలీ అంటే అమ్మ, నాన్న, ఇంకా వదిన, అన్నయ్య, ఇంకా వాళ్ళ పిల్లలు, వాళ్ళతోనే ఇంకా ఉండేదాన్ని. సో బోరింగ్గా అనిపించేది కాదు, ఇంట్లో వాళ్ళతోనే ఉండేదాన్ని కాబట్టి. ఇంకా ఫెస్టివల్స్ వచ్చినాయంటే మా అక్క వాళ్ళు కూడా వచ్చేవారు. ఇంకా చాలా బాగుండేది అప్పుడైతే. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఒక్కదాన్నే ఉండాల్సి వస్తుంది. హస్బెండ్కి వర్క్ లేనప్పుడు ఇంటి దగ్గరే ఉంటే ఇంకా లోన్లీ ఫీలింగ్ ఉండదు, ఇంకా బా బాగానే ఉంటుంది, ఉండగలుగుతాం కంఫర్ట్గా. బట్ హస్బెండ్ వర్క్కి వెళ్ళిపోయిన తర్వాత షన్నుని చూసుకుంటే ఇంకా వర్క్స్ చేసుకుంటా కదా, ఇంకా వర్క్స్ అయిపోయి షన్ను పడుకున్నాక ఇంకా బోరింగ్గా ఉంటుంది, ఇంకా లోన్లీ ఫీలింగ్ అయితే వస్తుంది నాకు.
ఇంకా బోరింగ్గా ఉన్న తప్పదు కదా, సో ఇంకా వర్క్స్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా వీడియోస్ చేస్తున్నాను కదా, సో ఇంకా బోరింగ్ అనేది కొంచెం తగ్గిందనమాట. మీతో పాటు ఇంకా కాలక్షేపం అయిపోతుంది. ఇంకా టీ లే టీ పెట్టుకోవడానికి టీ పొడి అయితే లేదు, ఇంకా పాలు పెట్టుకుని పాలు అయితే తాగాను. ఇంకా దోశలు వేసుకుంటున్నాను ప్రెజెంట్. మార్నింగే మా హస్బెండ్ వర్క్కి వెళ్ళిపోయారు. సో ఒక్కదానికి ఇంకా దోశలు వేసుకుంటున్నాను. షన్ను అయితే నన్ను కింద నుంచి డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు, వాడితో మాట్లాడుకుంటూనే వేస్తున్నాను. టీ పొడి యాక్చువల్లీ నిన్నే అయిపోయింది. ఇంకా చెప్దాం అనుకుని మా హస్బెండ్కి చెప్పలేదు తీసుకురమ్మని. ఇంకా నైట్ మేము హడావిడిలో ఉన్నాము. హడావిడి ఏంటనుకుంటున్నారా, నైట్ మేము అయితే మూవీకి అయితే వెళ్ళాము. సో అందుకని చెప్పి ఇంకా వచ్చేసరికి నైన్ అయిపోయింది. టీ పొడి కూడా తీసుకురావడానికి అవ్వలేదు. ఇంకా మిరాయి మూవీకి అయితే వెళ్ళాము. నాకైతే నచ్చింది. మీలో ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి ఎలా ఉందనేది. నాకైతే మూవీ అయితే నచ్చింది. బట్ ఒక్కటి మూడ్ ఆఫ్ ఏంటంటే సాంగ్ అయితే లేదు. సాంగ్ అయితే రీసెంట్గా తీసేసారంట. ఆ సాంగ్ ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ని అడిగితే సాంగ్ అయితే తీసేశారు, ఇంకా మూవీలో లేదు సాంగ్ అని చెప్పి చెప్పారు. ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాం, కుదరలేదు. బట్ నిన్న సండే కదా, సో ఇంకా మా హస్బెండ్ కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా మూవీకి అయితే సిక్స్ నుంచి మూవీకి అయితే ఇష్ట రెడీ అయ్యి వెళ్ళాం. సో ఇదండి మండే మార్నింగ్ routine. రోజు మార్నింగ్ routine అయితే ఇలా ఉంటుంది. ఇంకా షన్నుకి టిఫిన్ అయితే పెడుతున్నాను. ఇంకా షన్నుకి పెడితే నేను కూడా తిన్నాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. ఇంకా షన్ను అయితే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు. ఇంకా లాస్ట్లో మీకు బాయ్ చెప్పమని చెప్పేసరికి బాయ్ కూడా చెప్పాడు. Thank.